ఏ బీరకాయ పచ్చడి ఏం చేస్తారంటే నూనె పోసిన, లసన్ వేసిన, లసన్ నమక్ నచ్చాయి. మీకు నచ్చితే మళ్ళా ఇలాగనే చేసుకోరు, సరేనా? ఏ బీరకాయ పచ్చడి ఏం చేస్తారంటే నూనె పోసిన, జీలకర్ర వేసిన, ధనియాలు వేసిన,
నువ్వులే.
నువ్వులు వేసిన, పచ్చిమిరపకాయలు వేపిన, బీరకాయ వేపిన, కలిమాకు వేసిన, పసుపు వేసిన, ల లసన్ వేసిన, లసన్.
డాగు.
డాగు ఎక్కడ? ఏం కూర అంటే?
అక్కడ.
డాగు పేరేంటిది?
పోతే టామీ.
రేయాన్కి దసరా హాలిడేస్ వదిన. రేయాన్.
ఏంది పచ్చడా?
అప్పుడే ఎట్లా చేస్తావు?
అది
ఏం చేస్తున్నావు అన్నది అయిపోయిందా?
ఏ బీరకాయ పచ్చడి ఏం చేస్తారంటే నూనె పోసిన, జీలకర్ర వేసిన, ధనియాలు వేసిన,
నువ్వులే.
నువ్వులు వేసిన, పచ్చిమిరపకాయలు వేపిన, బీరకాయ వేపిన, కలిమాకు వేసిన, పసుపు వేసిన, ల లసన్ వేసిన, లసన్ నమక్ నమ్మకు డాలేగా. ఇంకేంది అన్నగా అయిపోయింది. ఇంకా గిదేంటండి నువ్వు పచ్చిమిర్చి అన్నా అప్పుడే ఇంకేమంటా నేను?
చింతపండు చేసిన.
కొంచెం ఇమ్లీ ఇమ్లీ का चार इक्का इमला दाल आएगा, इमली का चार बनाए, బీరకాయ बनाए, सब बनाए.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అమ్మ అమ్మ.
అమ్మమ్మ చేస్తుంది, మనవాడు తింటాడు.
నేను పెడతా ఇప్పుడు పనే. అమ్మమ్మ జోరు మీద ఉంటుంది. నేను పెడతా ఇప్పుడు పని, నేను పెడతా ఇప్పుడు పని. లేకపోతే నా దాంట్లో పెడతాను. పొద్దుగాల బీరకాయలు తెంపే వీడియో కూడా తీసిన. ఎప్పుడు తీసుకోలే ఏడో ఇచ్చినావు.
పొద్దున.
నేను తీసుకున్న రెండు వీడియోలు. బోర్ కొడుతున్నావు.
పీకిలో
లే విహాన్, ఒకసారి లే. అమ్మమ్మ కాడికి పోయి మనం ఒక వీడియో మన దాంట్లో పెడదాం. లే విహాన్, లే. చందు, అది అయిపోయినాక ఉప్పు బీరకాయ చేస్తావా కదరా? ఉప్పు బీరకాయకి తీసి పెట్టిన.
బెండకాయ బీరకాయ బెండకాయ బీరకాయ బెడ బెండకాయ
ఉప్పు బీరకాయ ఒక ఉల్లిగడ్డ వేసి దీంట్లోనే పచ్చిమిరపకాయలు వేసి ఉప్పు వేసి గోలి అయిపోతుంది. ఉప్పు బీరకాయ ఉల్లిపాయ వేసి తప్ప ఉండదు.
బెండకాయ
తిన్నావు? తిన్నావా? టిఫిన్ ఏమైనా?
పప్పట.
ఇలా గోకిన
రోకలు.
పాలు కాలుతున్నాయి దౌకిరా.
ఇటు చూపి.
ఒకటి చేసి నేను రెండు చేస్తున్నా.
అందరికి చేస్తున్నావు? రోజున్నర అయిపోయాను కూడా.
మంచిగా నచ్చాయి. నాకు మీకు నచ్చితే మళ్ళా ఇలాగనే చేసుకోరు, సరేనా?
నాకై.
అందరు చేసుకోరు ఇట్నే ఇలాగనే.
అటు. అటు.